ప్రభునామని మీకు వందనాలు తెలియపరుస్తున్నాను. మరొక మాట, కీర్తన గ్రంథము 101వ అధ్యాయము 3వ వచనం 2వ లైన్ మనం చూసినట్లయితే అక్కడ దావీదు భక్తుడు ఒక మాట చెప్తూ ఉన్నాడు. ఏమాటంటే, భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నేను అసహించుకుంటాను, వాటిని నాకు అంటకుండా చూసుకుంటాను అని దావీదు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకని వాటిని నేను అసహించుకుంటాను, ఎందుకని నేను వాటిని అంటకుండా నాకు అంటకుండా నేను చూసుకుంటాను మాట్లాడుతున్నాడంటే, భక్తి మార్గంలో నుంచి ఒకసారి బయటకు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ క్రియలన్నీ కూడా దేవుడికి వ్యతిరేకంగా, దేవునికి విరుద్ధంగా, దేవునికి నచ్చకుండా, దేవునికి వ్యతిరేకంగా ఉంటాయి. కాబట్టి అవేవి కూడా సరైనవి కాదు, మంచిది కాదు, క్షేమం కాదు. కాబట్టి వాటిని దావీదు భక్తుడు అంటున్నాడు, నేను వాటిని అసహించుకుంటాను, నేను వాటిని నాకు అంటకుండా చూసుకుంటాను అని. ఈరోజు మనం ఏం చేస్తున్నాం? అటువంటి వాళ్ళు ఈ రోజున మన ముందు, మన మధ్యలో, మన సంఘాల పక్కన, మన గ్రామాల్లో, మన పట్టణాల్లో ఉన్నారు. ఒకప్పుడు వాళ్ళందరూ కూడా మందిరానికి వచ్చిన వాళ్ళే, ప్రభువుని అంగీకరించిన వాళ్ళే, ప్రభు దగ్గర ఎన్నో మేలు పొందిన వారే, ప్రభు దగ్గర ఎన్నో దీవెనలు పొందుకున్న వారే. కానీ వాళ్ళు కొన్ని సందర్భాల్లో సాతాను గడికి వారి యొక్క మనసును అప్పగించుకొని, వారి దేహాన్ని అప్పగించుకొని, వారి తలంపులను అప్పగించుకొని వారు పాడైపోయి, వారు తొలగిపోయి ఈ రోజున మన మధ్యలోనే జీవిస్తూ ఉన్నారు, మన మధ్యలో బ్రతుకుతూ ఉన్నారు, మన మధ్యలోనే వారు సహవాసం చేస్తూ ఉన్నారు. ఈ రోజున వాళ్ళు కూడా ఎన్నో విషయాలు మాట్లాడుతూ ఉన్నారు క్రైస్తవ సమాజం దగ్గర, క్రైస్తవుల దగ్గర, విశ్వాసుల దగ్గర. మాకు ఇదిగో మేము మీ భక్తి చేయలేదా, మీ మధ్యన మేము ఉండలేదా, క్రీస్తుని మేము అంగీకరించలేదా, క్రీస్తు మేము సహవాసం చేయలేదా, క్రీస్తు మేము ప్రార్థనలు చేయలేదా, అది కరెక్ట్ కాదు, ఇదిగో మాకు అర్థమైంది, మేము మర్మాలు చెప్తున్నాం వినండి, ఇదిగో వాళ్ళు పాస్టర్లు తప్పు చెప్తున్నారు, మేము ఇప్పుడు గ్రహించలేకపోయాం, ఇప్పుడు గ్రహిస్తూ ఉన్నాము, అది కరెక్ట్ కాదు, ఇది కరెక్టు, అది కరెక్ట్ కాదు, ఇది కరెక్టు అని భక్తి మార్గంలో నుంచి తొలగిపోయిన వారు వారి క్రియలను ప్రదర్శిస్తున్నారు. జాగ్రత్త నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ దగ్గర వారి క్రియలను ప్రదర్శిస్తున్నారు. నీ కుటుంబం దగ్గర, నీ సంఘములో, సమాజంలో వారి క్రియలను ప్రదర్శిస్తున్నారు, ప్రకటిస్తున్నారు, చెబుతున్నారు. నీవు కూడా వింటున్నావు. Be careful. ఇవాళ వాళ్ళకి ఏదో కొత్త తెలిసిపోయింది. ఆనాడు బైబిల్ చదవలేకపోయారు కానీ సంఘంలో ఈరోజు వచ్చేసి అద్భుతాలు చెప్తున్నారు కదా, మనకి గొప్ప గొప్ప మర్మాలు చెప్తున్నారు. మరి ఆనాడు బైబిల్ చదవమంటే సిగ్గుపడేవాళ్ళు, భయపడేవాళ్ళు. మరి ఈ రోజున అట్లాగొస్తుంది ఇవన్నీ. Be careful. సాతాను చేత నడిపించబడుతున్నారు వాళ్ళు. సాతానుడు నిన్ను లాక్కుపోదామని చూస్తున్నాడు, తనను ఎరగా పెట్టి. Be careful. ఈ రోజునటువంటి వారికి వత్తాదు పలుకుతున్నారు మన క్రైస్తవ బిడ్డలు. వారు చెప్పేయంట ఆలోచింపదగినయంట, వాళ్ళు చెప్పేయంట నిజమేనంట, వాళ్ళు చెప్పే దాంట్లో కూడా కరెక్ట్ ఉందంట. వెళతావు, నువ్వు కూడా వెళతావు. ఎక్కడికో తెలుసా?
నీకు బహుగా ఇష్టము లేని ప్రాంతానికి. జాగ్రత్త నా ప్రియ సహోదరి సహోదర. దీన్ని హెచ్చరికగా తీసుకుంటారంటే హెచ్చరికగానే తీసుకో, జాగ్రత్త కొరకు తీసుకుంటారంటే జాగ్రత్త కొరకే తీసుకో, నీ మేలు కోరి తీసుకుంటారంటే దాని కొరకే తీసుకో. కానీ నా మాటల్లో ఉన్న భావాన్ని మాత్రం గమనించు, గ్రహించు. భక్తిహీనుల మార్గము, బి కేర్ఫుల్. భక్తి మార్గంలో నుంచి తొలగిపోయిన వారి క్రియల విషయంలో మాత్రం నీవు కూడా అసహించుకుని బ్రతకాలి, అసహించుకుని బ్రతకాలి. అసహించుకుని బ్రతక్కోకుండా మనం గనక వాటికి, ఆ క్రియలకు మనం కూడా ఉభయ అయిపోయి వాళ్ళు చెప్పింది నిజమే కదా, వాళ్ళు అంటున్నది కరెక్టే కదా అని నీవు కనుక ఎగబించావా, నువ్వు పెద్ద ప్రమాదంలో ఉన్నట్టే లెక్క. పక్క నువ్వు పెద్ద ప్రమాదంలో ఉన్నావు, పెద్ద డేంజర్ పరిస్థితిలో ఉన్నావు నువ్వు ఇప్పుడు. భక్తి మార్గంలో నుంచి తొలగిపోయిన వారి క్రియల్ని ఈరోజు నువ్వు సపోర్ట్ చేస్తున్నావంటే, వారి పక్షాన్ని నువ్వు నిలబడుతున్నావు అంటే, వారితో నువ్వు సహవాసం చేస్తూ అంటే, సహవాసం అంటే ఎలా, వారి మాటల విషయంలో ఒక ఏకమై ఉన్నావు అంటే నువ్వు కూడా ప్రమాదకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నావు. గమనించి, గ్రహించి మాటలు విని అర్జెంటుగా వారి క్రియలో నుంచి బయటికి రా, వారి క్రియలో నుంచి బయటికి రా, వారి ఆలోచనలో నుంచి బయటికి రా, వారి తలంపుల్లో నుంచి బయటికి రా, వారు నీకు చెప్పిన మాటల్లో నుంచి బయటికి రా. లేకపోతే నీకు ప్రమాదం ఉన్నది ప్రియ సహోదరి సహోదరుడు, ప్రమాదం ఉన్నది. భక్తుడు అంటున్నాడు దావీదు భక్తుడు, వాటిని అసహించుకుంటాడంట, వాటికి అంటకుండా పెనవేసుకుపోయి ఉంటున్నారు ఈ రోజున. అంటకుండా కాదు, పెనవేసుకుపోయి ఏది చూస్తే అది కరెక్టే కదా, అందులో ఎంతవరకు కరెక్ట్ ఉందో ఎంతవరకు రాంగ్ ఉందో, వాళ్ళు చెబుతున్న మాటలు సరైనే కాదా, దయచేసి ఒక్కసారి ఆలోచించేయండి. ఈరోజు నీవు గనక అటువంటి వాళ్ళ పక్షాన వాళ్ళ క్రియలు కనుక నువ్వు కనుక అసహించుకోకుండా కనుక వాటిని స్వాగతిస్తూ ఉంటే, వాటిని ప్రేమిస్తూ ఉంటే, వాటిని ఆస్వాదిస్తూ ఉంటే, వాటికి అంటుకుని బ్రతుకుతూ ఉంటే ఈ రోజున అర్జెంటుగా నువ్వు బయటికి రా, అర్జెంటుగా నువ్వు ఆ క్రియలో నుంచి బయటికి రా, వారి మాటల్లో నుంచి బయటికి రా, వారి తలంపులో నుంచి బయటికి రా. లేకపోతే ప్రమాదం ఉంది. చేతులారా నీ భక్తి జీవితాన్ని పోగొట్టుకోబోతున్నావు. క్రీస్తుకు దూరం అయిపోతావు నువ్వు, సంఘానికి దూరం అయిపోతావు నువ్వు, నిత్య జీవానికి దూరం అయిపోతావు నువ్వు, పరలోక రాజ్యానికి దూరం అయిపోతావు నువ్వు, ఆఖరికి పాతాళానికి దగ్గర అయిపోతావు, సాతానుగాడికి దగ్గర అయిపోతావు. గమనించి ఇప్పటికే నా మాటల ద్వారా నీకు గ్రహింపు వచ్చే ఉంటుంది నేను నమ్ముతూ ఉన్నాను. దయచేసి నిన్ను మోసపరుచుకోవద్దు. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు ఆల్రెడీ మీ హృదయంలో. ఒకవేళ వాళ్ళ క్రియలకు దగ్గరగా ఉంటే, వాళ్ళ క్రియలు అసహించుకోకుండా కనుక నువ్వు వాళ్ళకి దగ్గరగా బ్రతుకుతున్నట్లయితే, వాటిని ఆమోదిస్తున్నట్లయితే, వాటిని సపోర్ట్ చేస్తూనే అవి కూడా నిజమే అని అంటున్నట్లయితే అర్జెంటుగా బయటకు వచ్చే యేసు ప్రభు కోరుకుంటున్నాడు నిన్ను రక్షించాలని, నిన్ను కాపాడాలని, నిన్ను పరలోక రాజ్యానికి తీసుకుని పోవాలని. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటావని తెలియపరుస్తూ గాడ్ బ్లెస్ you.